నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధ విరమణ ఒప్పందం కుదిరింది. ఇప్పటికే ఈ ఇద్దరు కాల్పుల విరమణ ఒప్పందంపై సంతకం కూడా చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే అటు రష్యా ఉక్రెయిన్ యుద్ధం కూడా ఆపేస్తానని ట్రంప్ మాటిచ్చాడు. అమ్మయ్యా, ఇక ప్రశాంతంగా ఉండొచ్చు, ఎక్కడ మూడో ప్రపంచ యుద్ధం వస్తుందో ఏం జరిగిపోతుందో అని తెగ కంగారు పడిపోయాం. మీరు కూడా మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది అని భయపడిపోయారు కదా. ఇది విన్న తర్వాత కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఆగండి, అప్పుడే అంతా ముగిసిపోయింది అనుకున్నారు అంటే పప్పులో కాదు కాదు బురదలో కాలేసినట్టే. ఎస్, ఇక మనిషికి ఈ భూమి మీద నూకలు చెల్లిపోయాయి. మనిషి మనుగడ అంతానికి ఈ ఏడాది నుంచే అడుగులు మొదలయ్యాయి. మూడో ప్రపంచ యుద్ధం ముంచుకొస్తుంది. ఒకవైపు కలిసిపోతాము అంటూనే మరోవైపు కత్తులు దూసుకుంటున్నాయి రాజ్యాలు. ప్రపంచం మొత్తాన్ని ప్రమాదంలో పడేయబోతున్నాయి. అది ఈ ఏడాది మొదటి నుంచే బలమైన పునాదులు పడ్డాయి. ఎస్, 2025 మూడో ప్రపంచ యుద్ధానికి నాంది పలుకుతుందా అంటే అవునని అంటాను నేను. మీరు అనుకోవచ్చు, అదేంటి ట్రంప్ వస్తే యుద్ధాలన్నింటినీ ఆపేస్తాను అన్నాడు కదా, రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం పూర్తిగా నిలిచిపోతుంది కదా, ఇప్పటికే ఇజ్రాయెల్ హమాస్ ఒక ఒప్పందానికి కూడా వచ్చాయే, రేపో మాపో యుద్ధం ఆగిపోతుంది, ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా ఆల్మోస్ట్ నిలిచిపోయినట్టే అని మీరు అనుకోవచ్చు. కానీ ఎక్కడ ఎక్కడ ఒప్పందాలని అమలు చేస్తున్నారు? యుద్ధం ఎక్కడ ఆగిపోయింది? నిజానికి ఇజ్రాయెల్ హమాస్ ఒక ఒప్పందానికి వచ్చాయి, వాస్తవమే. ఇజ్రాయెల్ బందీలు, పాలస్తీనా ఖైదీల విడుదలే ఈ ఒప్పందం. హమాస్ 2023 అక్టోబర్లో ఇజ్రాయెల్పై దాడి చేసినప్పుడు 251 మందిని బందీలుగా చేసుకుంది. ఇప్పటికీ హమాస్ దగ్గర 94 మంది బందీలున్నారని, వారిలో 60 మంది మాత్రమే ప్రాణాలతో ఉన్నారని ఇజ్రాయెల్ భావిస్తోంది. బందీలను హమాస్ అప్పగించినందుకు బదులుగా ఏళ్లుగా జైళ్లలో ఉన్న దాదాపు 1000 మంది పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ విడుదల చేయాలి. ఇది ఈ ఒప్పంద నియమం. అమెరికా మధ్యవర్తిత్వం వహించి ఈ ఒప్పందాన్ని కుదిర్చింది. కావాలంటే ఈ ట్వీట్స్ చూడండి. ఇలా అమెరికా చొరవ తీసుకుని కాల్పుల విరమణ ఒప్పందం అమలు చేయబోతున్న కొన్ని గంటల ముందే గాజా మిలిటెంట్ గ్రూప్ హమాస్పై ఇజ్రాయెల్ మారణ హోమాన్ని సృష్టించింది. అక్కడ ఓ పక్క యుద్ధం ఆపేస్తాము అని చెబుతూనే మరో పక్క డ్రోన్స్తో దాడి చేసి వందల మంది ప్రాణాలని హరించింది. నిజానికి హమాస్తో ఇప్పటికే కాల్పుల విరమణ ఒప్పందాన్ని కుదుర్చుకుంది ఇజ్రాయెల్. దీనికి బదులుగా ఆ మిలిటెంట్ గ్రూప్ చెరలో బందీలుగా ఉన్న తమ దేశ పౌరులను విడిపించుకోవాలనేది కండిషన్. దీనికి ఇరుపక్షాలు అంగీకరించాయి, కాల్పుల విరమణను కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ మంత్రివర్గం ఆమోదించటానికి కొన్ని గంటల ముందే గగనతల దాడులు సాగాయి. గాజా చరిత్రలోనే ఇదొక డెడ్లియెస్ట్ వార్. ఇజ్రాయెల్ ఓ పక్క హమాస్తో ఒప్పందం కుదుర్చుకొని మరో పక్క యుద్ధం ఎందుకు చేసింది అని మీకు అనిపించవచ్చు. దానికి కారణం ఏంటంటే, మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం హమాస్లో బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ పౌరులు ప్రాణాలతోనే లేరు. హమాస్ మొదట 251 మందిని బందీలుగా చేసుకుంటే అందులో 60 మంది మాత్రమే ప్రాణాలతో ఉన్నారని ఇప్పటికే ఇజ్రాయెల్ ఒక అంచనా వేసింది. ఇజ్రాయెల్కి అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కేవలం 60 మంది మాత్రమే ప్రాణాలతో ఉన్నారు. సో వారు కూడా బ్రతికే ఉన్నారా లేదా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకం. కాబట్టి ఒప్పందం ప్రకారం హమాస్ విడుదల చేయాలనుకున్న బందీలే ప్రాణాలతో లేనప్పుడు ఇజ్రాయెల్ ఎందుకు ఊరుకుంటుంది? అందుకే ఒప్పందం అమలు చేయబోతున్న కొన్ని గంటల ముందే యుద్ధం చేసింది ఇజ్రాయెల్. ఇది విన్న తర్వాత ఇంకా మీకు అనిపిస్తుందా యుద్ధం ఆగిపోతుంది అని, ఈ ఒప్పందం అమలవుతుంది అని? ఇదిలా ఉంటే ప్రపంచ శాంతి ప్రశ్నార్థకంగా చేసిన మరో యుద్ధం రష్యా ఉక్రెయిన్ యుద్ధం. దాదాపు 2 సంవత్సరాలకు పైగానే జరుగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని తాను అధికారంలోకి రావటానికి ముందే కూకటి వేళ్లతో పెకిలించేస్తాను, యుద్ధాన్ని ఆపేస్తాను అని చెప్పిన ట్రంప్ అధికారంలోకి కూడా వచ్చేశాడు. జనవరి 20న ప్రెసిడెంట్గా ప్రమాణం కూడా చేస్తున్నాడు. కానీ యుద్ధం మాత్రం ఆగలేదు. ఆగిపోతుంది అన్న ఆశలు కూడా కనిపించట్లేదు. అమెరికాలో డెమోక్రటికన్ల ఓటమితో ఉక్రెయిన్ పనైపోయింది అనుకున్నారంతా. ప్రస్తుతానికి జెలెన్స్కీ పరిస్థితి ఎలా ఉంది అంటే ముందు నుయ్యి వెనక గొయ్యిలా తయారైంది. యుద్ధం చేయడానికి శక్తి లేదు, అంటే డబ్బులు లేవు. మరి యుద్ధం ఆపేసే సత్తా ఉందా అంటే అది లేదు. ఇలాంటి పరిస్థితిలో ఇక జెలెన్స్కీ యుద్ధ విరమణ ఒప్పందానికి వస్తాడేమో అనుకుంటే ఉక్రెయిన్కి ఊపిరి పోసేలా యునైటెడ్ కింగ్డమ్ అండ దొరికింది. UK prime minister Keir Starmer Ukraine అధ్యక్షుడు జెలెన్స్కీతో 100 సంవత్సరాల సైనిక ఒప్పందం కుదుర్చుకున్నాడు. మరోపక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని మరింత బలపరుచుకోవటానికి ఇటలీతో కూడా కలిసి వెళ్లేందుకు సన్నాహాలు చేస్తోంది ఉక్రెయిన్. ఇక్కడ ఇంకో విషయం మాట్లాడుకోవాలి. నిజానికి యూకే ఉక్రెయిన్పై ప్రేమతోనో లేదా మమకారంతోనో ఒప్పందం చేసుకోలేదు. యూకే దగ్గరున్న వెపన్స్ని అమ్ముకోవటానికి ఉక్రెయిన్తో ఒప్పందం చేసుకుంది. ఒక్క మాటలో చెప్పాలంటే శవాల మీద రాబందుల వ్యాపారం అంటారు కదా, అలా ఉంది యూకే వ్యవహారం. ఏదేమైనా ఉక్రెయిన్కి యూకే అండైతే దొరికిపోయింది. ఇప్పటికే ఈ యుద్ధంలో రష్యా సైన్యం తరపున పోరాటం చేస్తున్న మొత్తం 126 మంది భారతీయుల్లో 12 మంది మృతి చెందారు. మరో 16 మంది అదృశ్యమైపోయారు. 96 మంది మాత్రమే తిరిగి స్వదేశానికి వచ్చేశారు.
ఈ పరిస్థితిలో యుద్ధం ఆగిపోతుంది అని నేనైతే అనుకోవట్లేదు. మరి యుద్ధాన్ని ఆపేస్తాను అని చెప్పిన ట్రంప్ ఏం చేస్తాడో కూడా అర్థం కావట్లేదు. మీరేమనుకుంటున్నారు? ట్రంప్ ఏం చేస్తే యుద్ధం ఆగిపోతుంది? ఒకవేళ ట్రంప్ స్థానంలో మీరే ఉంటే ఏం చేసేవారు? ఏం చేస్తే యుద్ధం ఆగిపోతుంది? కామెంట్ చేయండి. ఇదంతా చూస్తుంటే వెన్నులో వణుకు మొదలవుతుంది కదా. నాకైతే ఎందుకో బాబావంగా నికోలస్ ఔజులా లాంటి వాళ్ళు చెప్పిన భవిష్యవాణి నిజమే అవుతుందేమో అనిపిస్తోంది. వాళ్ళు చెప్పినట్టు ప్రపంచ వినాశనానికి 2025 నాంది పలుకుతుంది అనిపిస్తోంది. 2025లోనే మూడో ప్రపంచ యుద్ధం మొదలు అని వారు చెబుతున్నారు. అసలు 2025కు కనికరమే లేదంట. మతం, జాతీయవాదం పేరుతో ప్రజలు ఒకరినొకరు ద్వేషించుకొని ఒకరినొకరు చంపుకుంటారట. భూమిపై హింస పెరిగిపోయి రాజకీయ హత్యలు కూడా జరుగుతాయట. ఓ పక్క యుద్ధం, మరో పక్క ప్రకృతి విలయ తాండవం చేస్తుంది అని వారు చెబుతున్నారు. దీనికి మనకి ఎగ్జాంపుల్గా లాస్ ఏంజల్స్ ఇన్సిడెంట్ కళ్ళ ముందు కనిపిస్తోంది, ప్రకృతి విలయ తాండవం చేస్తోంది అని చెప్పటానికి. ఓ పక్క యుద్ధం, మరో పక్క వీరు చెప్పిన భవిష్యవాణి, ఈ రెండింటిని చూస్తుంటే ఖచ్చితంగా ప్రపంచ వినాశనం జరుగుతోంది అనిపిస్తోంది. నాకైతే ఏమనిపిస్తుంది అంటే ఆదిత్య 369 సినిమాలో బాలకృష్ణ మన భవిష్యత్తుకి వెళ్ళినప్పుడు వాళ్ళు భూమి మీదకి రాగానే వాళ్ళకి ఏదో తెలియని ఒక రకమైన ఇన్ఫెక్షన్ వచ్చేసి వాళ్ళు వెంటనే అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతారు కదా, అలాంటి పరిస్థితే నెలకొంటుందేమో భవిష్యత్తులో అని నాకు అనిపిస్తోంది. భవిష్యత్తులో భూమి మీద బతకటం చాలా కష్టం. ఇప్పుడు చెప్పండి, మీరేమంటారు? మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా లేదా యుద్ధం ఆగిపోతుందా? మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. యుద్ధం ఆగాలంటే ఏం చేస్తే బాగుంటుందో మీకేమనిపిస్తుందో ఒపీనియన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching this video.